Vemulawada పట్టణంలోని మూలవాగు బ్రిడ్జిపై శుక్రవారం ట్రాఫిక్ ఎస్సై శ్రీనివాస్ వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా హెల్మెట్ ధరించని వాహనదారులకు జరిమానా విధించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్సై శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు తనిఖీలు నిర్వహిస్తున్నామని అన్నారు. కారు అద్దాలకు బ్లాక్ ఫిల్మ్ ఎక్కువ పర్సంటేజ్తో పెడుతున్నారని, బ్లాక్ ఫిల్మ్ 30% మాత్రమే ఉండాలని సూచించారు. మైనర్ పిల్లలు వాహనాలు నడిపితే 25,000 రూపాయలు, 3 రోజులు జైలు శిక్ష ఉంటుందని హెచ్చరించారు. పిల్లల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు సక్రమంగా పాటించి సహకరించాలని కోరారు.
బ్లాక్ ఫిలిమ్స్ మీద కూడా ఇది వాడచ్చు మీరు. లోపలికి తీసే ఇది వాడచ్చు, ఇది వాడచ్చు. ఏమైంది బాబు? ఏం పేరు? ఎవరన్నారు? అయిపోయింది ఆల్రెడీ. ఎక్స్పైర్ అయిపోయింది. 6 నెల 7వ తారీఖు, 7వ నెల 6వ తారీఖు వరకు.
డిస్పాచ్.
పడుతుంది. ఏం పేరు?
శ్రీకాంత్ అన్న చెప్తే అయిపోతుంది కదా. ఫోన్ చేస్తాను.
ఏం పేరు? ఎక్కడ ఉన్నాడు? లోకల్ వాళ్ళు హెల్మెట్ ఎందుకు పెట్టట్లేదు మరి? మీరు పెట్టొద్దని ఏమన్నా రూల్ ఉందా? vemulawada లో మీ హెల్మెట్ పెట్టకపోతే మాత్రం పక్క ఒకటి ఫైన్ పడుతుందని ఇప్పుడు మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తాం. Vemulawada పట్టణంలో ఎస్పీ సార్ ఆదేశాల మేరకు, సిఎస్ఆర్ ఆదేశాలు తీసుకొని ఇక్కడ తిప్పాపూర్ బ్రిడ్జ్ పై వెహికల్ చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ లోకల్ వాళ్ళు అనేసి హెల్మెట్ పెట్టకుండా తిరగడం జరుగుతుంది. వాళ్ళకి ఫైన్ చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పటికీ మనకు కార్లలో బ్లాక్ ఫిలిం అనేది చాలా వరకు పర్సంటేజ్ ఎక్కువ థిక్ పెట్టేస్తున్నారు. అవి పెట్టకూడదు. బిలో 30% మాత్రమే ఉండాలి. అలా ఎక్కువ పర్సంటేజ్తో బ్లాక్ ఫిలిమ్స్ పెట్టినట్లయితే వాళ్ళకి కేసు చేస్తూ బ్లాక్ ఫిలిం తొలగిస్తూ వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. మనకు ట్రాఫిక్లో భాగంగా ఎప్పుడు కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే డ్రైవ్ చేయాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేని ఎడల వారిపై ఫైన్ వేయడం జరుగుతుంది. చాలా వరకు మైనర్ పిల్లలు అనేది డ్రైవ్ చేయడం జరుగుతుంది. వారిని చూస్తే కంపల్సరీ వాళ్ళపై, అంటే వాళ్ళ పేరెంట్స్ బాధ్యులుగా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళ పేరెంట్స్కు 25,000 చాలాన్ మరియు 3 డేస్ జైలు శిక్ష ఉంటుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. పిల్లల్ని ఎప్పుడు కూడా ఈ మైనర్ డ్రైవింగ్ అనేది ఎంకరేజ్ చేయొద్దు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తే పేరెంట్స్ మాత్రమే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది అనేది మీడియా ద్వారా తెలియజేస్తుంది.